మీరు నిద్రపోతూ WiFi రౌటర్ని ఆన్లోనే వదిలేస్తారా? ఏమవుతుందో తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, మొదటిగా రాత్రంతా ఆన్లో ఉంచితే కరెంట్ వినియోగం పెరుగుతుంది. చిన్న ఖర్చు అయినా లాంగ్ టర్మ్లో ఎలక్ట్రికల్ బిల్ పెరుగుతుంది. పాయింట్ నెంబర్ 2, రౌటర్ నిరంతరం ఆన్లో ఉంటే కొద్దీ వేడెక్కుతుంది. మోడ్రన్ రౌటర్కు పెద్ద ప్రాబ్లం కాకపోయినా లాంగ్ లైఫ్ కోసం అప్పుడప్పుడు రెస్ట్ ఇవ్వడం మంచిది. పాయింట్ నెంబర్ 3, సెక్యూరిటీ రిస్క్ కూడా ఉంది. రాత్రంతా WiFi ఆన్లో ఉంటే ఎవరికైనా మీ నెట్వర్క్లోకి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పాయింట్ నెంబర్ 4, హెల్త్ విషయానికి వస్తే రేడియేషన్ చాలా తక్కువే, కానీ కొందరు నిద్రలో డిస్టర్బెన్స్గా ఇది ఫీల్ అవుతుంటారు. అందుకే అవసరం లేకపోతే రాత్రి WiFi ఆఫ్ చేయడం కరెంట్ సేవ్ చేస్తుంది, సేఫ్గాను ఉంటుంది. మీరేమంటారు? ఆఫ్ చేస్తారా లేక ఆన్లోనే వదిలేస్తారా? కామెంట్ చేయండి.